ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటే ధనవంతులుగా, ఆరోగ్యంగా, అందంగా, యవ్వనంగా ఈ ప్రపంచమంతా మనకి సపోర్ట్ చేసేలాగా, సహకరించేలాగా పంచభూతాలు, ప్రకృతి, విశ్వలోకాలు సమస్తం మనకి అనుకూలంగా ప్రణమిల్లుతాయి. ఎప్పుడు ఈ విశ్వ రహస్యాలు, పర్సనల్ టెక్నిక్స్ ఎలాంటి బుద్ధితో కలిగి ఉండాలి, ఎలాంటి క్యారెక్టర్ని, లక్షణాలను కలిగి ఉంటే ఇలా జరుగుతుంది, ధనవంతులు అవటం జరుగుతుంది, ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది, కోరుకున్న ప్రతి దాన్ని అట్రాక్ట్ చేసేలాగా మనం తయారవుతాం. ఎప్పుడు మనం మనల్ని సరి చేసుకున్నప్పుడు. సో ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్, క్లాసెస్ గురించి డేట్ చెప్పేస్తాను, తర్వాత మనం సబ్జెక్ట్లోకి వెళదాం. సో ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు, అంటే రేపు ఆదివారం నుంచి ఇరవై ఏడో తేదీ వరకు ఏంజల్స్ మిరాకిల్స్ గురించి, ఏంజల్స్ తో ఇంకా అద్భుతంగా ఎలా మాట్లాడి కోరుకున్నవి పొందాలి, మరియు మెడిటేషన్ సంబంధించినటువంటి టెక్నిక్స్ ఏంటి, ఇంకా పర్సనల్ గా నెగటివ్స్ ఇంట్లో ఒంట్లో బయటికి వెళ్ళిపోవటానికి, మనల్ని పట్టి పీడిస్తున్న దరిద్రం బయటికి వెళ్ళిపోవటానికి ఎలాంటి చెప్పుకోవాలి, ఆ విషయాలు ఏంటి, ఆ టెక్నిక్స్ ఏంటి, మనల్ని మనం అద్భుతంగా తీర్చిదిద్దుకునేలాగా ఇంకా అనేక విషయాలన్నీ కూడా ఈ క్లాస్ లో ప్రతిరోజు చెప్పడం జరుగుద్ది. ఐదు రోజులు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా కొద్ది టైమే ఉంది కాబట్టి మరొకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అట్లాగే ఏప్రిల్ నెల పదమూడవ తేదీ సండే మనం ఒక స్టార్ హోటల్లో అత్యంత విలువైన celebrity class, special business class ఒకటి కండక్ట్ చేస్తున్నాం. అంటే ఎవరైనా సరే బిజినెస్ మన్ గా మారాలి, బిజినెస్ ఉమెన్ గా మారాలి, ఒక సెలబ్రిటీగా మారాలి అంటే అలాంటి అద్భుతమైనటువంటి విషయాలు విశ్వంతో ఎలా మాట్లాడి ఇన్వెస్ట్ లేకపోయినా ఎలా ఆకర్షించాలి, ఈ ప్రపంచాన్ని మనల్ని చైతన్యపరిచి, డబ్బుని చైతన్యపరిచి అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, అలా ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఎవరున్నారు మన ఇండియాలో, అలా అద్భుతాలు ఎలా సాధించారు, విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి మన ఆత్మ ద్వారా మనం కోరుకున్న బిజినెస్ ని ఎలా చేయొచ్చు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ ని ఎలా పొందొచ్చు, అప్పుల నుంచి ఎలా బయటపడొచ్చు, ఇన్వెస్ట్మెంట్ లో లోన్లకి వెళ్లకుండా ఇబ్బంది పడకుండా ఎవరి చేతులు ఇరుక్కుపోకుండా అలా ఎలా సాధ్యం, మనం అనుకున్న కోరిక ఎలా జరుగుతుంది, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో, ఇంకా అడ్వాన్స్డ్ క్రియేషన్ బుక్లు రాసుకోవటమే కానీ స్పెషల్ పర్సనల్ టెక్నిక్స్ అని చాలా ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంక్లూడింగ్ ఫుడ్ తో సహా అందరం అక్కడే ఉండేలాగా చాలా అద్భుతమైన క్లాసెస్, ఒక్కొక్కరితో విడిగా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వటం జరుగుతుంది, హీలింగ్ చేయటం జరుగుతుంది, చాలా విషయాలు ఉంటాయి. ఇది కావలసిన వాళ్ళు ఉపయోగించుకోండి. ఒక బిజినెస్ మ్యాన్ గా వెళ్ళాలి, ఇలా సాధారణమైన జీవితం చిన్న చిన్న జీతాలతో ఇలా ఉండకూడదు, నా లైఫ్ మారాలి అనే కాంక్ష, కోరిక ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా స్పెషల్ బిజినెస్ క్లాస్ ని బుక్ చేసుకుని మీ జీవితాన్ని మార్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. మనం లిమిటెడ్ సీట్స్ పెట్టడం జరిగింది. చాలా ఎక్కువ మందిని తీసుకోవట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కరితో మాట్లాడాలని డిసైడ్ అయ్యాం. లాస్ట్ లో హీలింగ్ ప్రేయర్ చేయడం దగ్గర నుంచి పర్సనల్ ఏదన్నా మాట్లాడాలని అనుకుంటూ ఉంటారు. సాధారణంగా మాట్లాడే అవకాశం ఇవ్వరు, మనం అలా అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇంకా చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ కూడా మీరు అక్కడ వింటారు. ఇంట్రెస్ట్ ఉంటే గనక మీరు తక్కువ సమయం ఉంది కాబట్టి ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. Okay, thank you so much. ఇకపోతే మనం ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటే మనం సంపదని ఆకర్షిస్తాం? చూడండి, చాలా మందిలో ఇది ఎవరికి వర్తించదు, ఎవరిని ఉద్దేశించి కాదు. చాలా మందిలో అసూయ ఉంటుంది. మీ చుట్టుపక్కల, మీ ఇంట్లో, మీ రిలేషన్స్ లోని, మీ చుట్టాల్లోని మీరే ఆల్రెడీ అనుభవించి ఉంటుంటారు. ఒకరు బాగుంటే మరొకరు అసూయ చెందుతుంటారు, మొహం ఇంతలా అని పెట్టుకుంటారు, పక్కకు తిప్పుకుంటారు, చూసి ఏడుస్తారు, కుళ్ళుకుంటూ ఉంటారు. ఈ లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తి ఎప్పటికీ ధనవంతులు car. First number one. Number two, చిన్న పిల్లల మనస్తత్వం. అంటే విశ్వశక్తితో కనెక్ట్ అయినటువంటి వారు సెవెన్ ఇయర్స్ లోపు చిన్నపిల్లలు ఉంటారు. అట్లాంటి చిన్నారులాగా మన మనసు మారిపోవాలి. వాళ్ళకి ఏం కావాలి? ఒక చాక్లెట్ ఇస్తే విపరీతంగా డాన్స్ చేస్తారు, హాయ్ అని ఎగురుతారు. ఏదైనా కావాలంటే కింద పడి కొట్టుకుంటారు. ఇంతకు మించి వాళ్ళకి అసూయ, ద్వేషం, పగ ఏమి ఉండదు. ఏదైనా ఎక్స్ప్రెస్ చేసేస్తారు, లోపల ఏం పెట్టుకోరు. సో ఇలాంటి మనస్తత్వంతో మనం ఉంటేనే మన కోరికలు విశ్వంలోకి సులభంగా వెళతాయి. ఎవరైతే లోపల అసూయ పడుతూ, నోటితో మాట్లాడుతూ, నొసటితో ఎక్కిరిస్తూ, పెదవి విరుస్తూ, పక్కకి తిరిగి కొళ్ళుకుంటూ రకరకాల భావాలు వ్యక్తం చేస్తుంటారో వారికి విశ్వశక్తి కనెక్ట్ కాదు. ఇది నిజం. ఆ తర్వాత నాలుగోది, ఎవరైతే ఎదుటివాడిని చూసి వాడు ఒక ఇల్లు కట్టుకున్నా, ఒక గోల్డ్ కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా ఫీల్ అయిపోతూ ఏడుస్తుంటారు, అంటే విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో మోసం చేసుకున్నారు, ఎక్కడదో ఏదో కొట్టేసుకున్నారు, ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. అంటే విశ్వానికి ఏమర్థమవుతుంది? నీకు ఆ టాలెంట్ లేకపోగా వాళ్ళు ఎలా సంపాదించుకుంటే మనకెందుకు, మనం చూసామా? ఒక ఒక రూమర్ క్రియేట్ చేసేస్తూ ఉంటారు చాలా మంది. అది ఎప్పుడు తప్పు అనమాట. ఎదుగుతున్న వాడిని చూసి అభినందనలు చెప్పాలి. అభినందనలు చెప్పినప్పుడు అంత బాగా ఇల్లు కట్టారు, అంత మంచి ఇల్లు కొనుక్కున్నారు, అంత నగలు కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు, నాకు కూడా చాలా సంతోషంగా ఉందని కుదిరితే మనం అప్రిషియేట్ చేయాలి, అభినందనలు చెప్పాలి. అప్పుడు విశ్వశక్తికి ఏం అర్థమవుతుంది? మీకు ఆ సంపదలు నచ్చాయా, ఓకే నీకు ఇస్తా.
బుద్ధి సరి చేసుకుంటే సంపద ఆటోమేటిక్ గా వస్తుంది. ఇది చాలా మందికి తెలియదు. మనం ఒకరొకరు చెప్పుకోవాలి. ఒకవేళ ఆ చెడ్డ బుద్ధి ఉంది అంటే అది పోవటానికి విశ్వశక్తిని, మనలోని ఆత్మని అడగాలి. నాలోని మహోన్నతమైన శక్తి, నాకున్న ఈ బుద్ధిని తీసేసేవా, let it go my inner child. Inner child అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, సోల్ అన్నా, ఆత్మ అన్నా, గొప్ప శక్తి అన్నా, దైవ శక్తి అన్నా, ప్రేమ శక్తి అన్నా అన్ని అదే ఒకటే పేరు, రకరకాలుగా పిలుస్తాం అంతే. ఇన్నర్ చైల్డ్ అని ఎందుకంటాం? ప్రతి లెవెన్ మంత్స్ కోసారి మనల్ని మనం కోరుకున్నట్టుగా పునఃసృష్టి చేస్తుంది మన ఆత్మ. మనం అడిగితే ఏదైనా చేస్తుంది. మన ప్రేమతో ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మన ఆత్మతో చెప్పాలి. ఒకవేళ ఎవరికైతే అట్లాంటి బుద్ధి ఉందో అది తీసేయమని, ఆ ఆ కణకణాల్లో నరనరాల్లో ఉన్న బుద్ధిని తీసేయమని చెప్పేసి చెప్పాలి, ప్రేమతో చెప్పాలి. నాలోని మహోన్నతమైన శక్తి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఈ ప్రపంచాన్ని నీ ద్వారా అద్భుతాలు సాధిస్తున్నారు, అనేకం కనిపెడుతున్నారు, నువ్వు అలాంటి అవకాశాలు చాలా మందికి, సైంటిస్టులకి ఎంతో మందికి ఇచ్చావు, ఎన్నో మెడిసిన్స్ కనిపెట్టారు, టెక్నాలజీ కనిపెట్టారు నీ ద్వారా. అలాంటి శక్తివి నాలో ఉన్నావు, నువ్వు వెలకట్టలేని శక్తివి. నన్ను సృష్టించిన నీకు నన్ను పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. కాబట్టి నేను ప్రేమతో ఎంతో ఇష్టంగా నిన్ను అడుగుతున్నా, నా శరీరంలో నాలో ఉన్న ఈ చెడు బుద్ధిని తీసేవా ప్లీజ్, let it go. నువ్వు తీసేస్తావని నాకు తెలుసు. Thank you so much. నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను, thank you, I love you అంటూ చెప్తున్నప్పుడు ప్రతిరోజు ఆ బుద్ధి మొత్తం తీసేస్తుంది అనమాట. మనం అడగకుండా ఏ శక్తి కూడా ఏది తీయదు, సహాయం చేయదు. ఇక్కడ ఏంటంటే మన శరీరం నుంచి ఆ ఇష్టంతో కూడుకున్న గూస్ బాంబ్స్ అన్ని కూడా వైబ్రేషన్స్ అంత ఇష్టంగా బయటకు రావాలి. ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకుంటే వారి మధ్య ఉన్న డీప్ లవ్ అంటారు చూసారా, నా కళ్ళతో చూడు అంటారు. ఎదుటి వాళ్ళు ఏమంటారు, నీకు ఎలా నచ్చాడు, ఎలా నచ్చిందని విమర్శిస్తుంటారు. వీళ్ళేమంటారు, ఏమో నాకు తెలియదు, నాకు నచ్చింది అంటే వాళ్ళల్లోకి వెళ్ళి ఈ వెళ్ళి చూడలేరు. అంటే అక్కడ పెడుతున్న ప్రేమ దృష్టి ఇక్కడ మీ బాగుపడటం దాని మీద కూడా అలాగే పెట్టాలి. నాకు కుదరట్లేదండి మైండ్ అంటుంటారు చాలా మంది. మరి ప్రేమించడానికి ఎట్లా కుదిరింది? సమాధానం ఉండదు దానికి. మరి అది కావాలి, అది కావాలి అంటే లైఫ్ బాగుంటేనే కదా, ఆదాయం ఉంటేనే కదా ప్రేమ చిగురుస్తుంది. డబ్బు లేకుండా ప్రేమ ఎలా చిగురుస్తుంది? ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? ఉండడానికి షెల్టర్ ఎక్కడి నుంచి వచ్చింది? రోజువారీ జీవితాన్ని జీవించడానికి ఒక హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఎన్నో ఖర్చులు ఉంటాయి. ప్రేమ ఉంటే సరిపోతుందా? ప్రేమ ఎప్పుడు ఉండాలి? మిమ్మల్ని మీరు బాగు చేసుకుని మిమ్మల్ని మీ జీవితం మీరు జీవించగలిగే ఉన్నప్పుడు, ఆదాయ మార్గాలు ఉన్నప్పుడు అలా అన్ని చూసుకుని ఆలోచించాలి. గుడ్డిగా నేను ప్రేమలో పడ్డానంటే ఎదుటి వాళ్ళు యూజ్ చేసుకుని ఆ తర్వాత బొక్కబోర్లా పడతారు. ఇక్కడ అర్థం చేసుకోకుండా, జ్ఞానం లేకుండా చంచలమైన మనస్తత్వంతో ఉంటే అవన్నీ ఇబ్బందులే పడతారు. ప్రేమించటం తప్పు కాదు, కానీ నా లైఫ్ ఏంటి రేపటి రోజున, ఎలాంటి విలువైన వ్యక్తిని ఎన్నుకోవాలి, అనంత విశ్వశక్తితో ఎలాంటి ఒక ఫ్రెండా, లైఫ్ పార్ట్నరా, లేకపోతే ఇంకా what ever it is, మీకు ఏ హక్కు అయినా మీకు ఉంది. అలా కోరుకునేటప్పుడు అన్ని అర్హతలు అట్లా ఉన్నట్టుగా కోరుకుంటే మీకే మంచిది. ఏదో గుడ్డి మెల్లలో పడిపోయి ఎదుటి వాళ్ళు ఇంప్రెస్ చేశారు పడిపోతే తర్వాత ఎప్పుడు పడిపోతూనే ఉంటారు. ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక వాల్యూస్ ఉండాలి, ఎథిక్స్ ఉండాలి, అప్పుడే మన లైఫ్ బాగుంటుంది. ఇక్కడ మనం కోరుకునే వాటి పట్ల శ్రద్ధ పెట్టాల్సి వచ్చినప్పుడు అక్కర్లేని వాటి పట్ల శ్రద్ధ పెడుతుంటారు చాలా మంది. చూడండి, ఎదుటి వాడిని విమర్శించడానికి, గొడవ చేయడానికి పెట్టే శ్రద్ధ వాళ్ళ లైఫ్ ను బాగు చేసుకోవటానికి పెట్టరు. ఇక్కడ చిక్కు ఏంటంటే పనికిరాని వాటి పట్ల విపరీతంగా కాన్సన్ట్రేషన్ చేసేస్తారు. చూడండి, వాళ్ళ లైఫ్కి వచ్చేసరికి అసలు ప్రాధాన్యత ఇవ్వరు. ఏ గొడవ సిద్ధంగా ఉంటారు ప్రతి ప్రతి ఒక్కరి మీద పోట్లాడడానికి, విమర్శించడానికి, నవ్వటానికి, గేలి చేయటానికి. ఒక అమ్మాయి నన్ను కాంటాక్ట్ చేశారు. చాలా లావ్ అయిపోయింది అనమాట తను, ఆ వెయిట్ తగ్గాలి. మనం పర్సనల్ గా మాట్లాడతాం కదా, నువ్వు మీరు ఏం చేస్తుంటారు, మీ అలవాట్లు ఏంటి, హ్యాబిట్స్ ఏంటి అన్ని తెలుసుకున్నప్పుడు ఆల్రెడీ మొబైల్ మొబైల్ అంటే మొబైల్ ద్వారా కానీ ఎక్కడైనా మన సినిమాలు చూసేటప్పుడు కానీ వేరే లావుగా ఉన్న వాళ్ళని చూసి కొంతమంది ఎకిలి నవ్వు నవ్వుతారు. అదే పనిగా నవ్వుకుంటూ ఉంటూ ఆ పిక్చర్ ని మళ్ళీ మళ్ళీ చూసి వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఈ సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది, ఓ అంత లావు నువ్వు కావాలనుకుంటున్నావా అని ఈ వ్యక్తిని తిన్నా తినకపోయినా ఆ విధంగా తయారు చేసేస్తుంది. ఆ అమ్మాయి చేసింది అదే. ఈ ఫోనుల్లో లావుగా ఉన్న వాడిని కొంచెం కామెంట్ చేస్తూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి దాన్ని పదే పదే ఎక్కువగా చూసేది తను, ఆకర్షించేది. తెలియకుండా వ్యతిరేకతని పెట్టుకుంది వాడిని చూసి నవ్వటం. అందుకే చాలా స్లిమ్గా సన్నగా బాగుంది. అప్పుడు ఫోటో కూడా చూపించింది తను. సడన్ గా ఇట్లా అయిపోయానండి, నాకు తెలియట్లేదు, కొద్ది కొద్ది నెలల్లోనే ఇట్లా అయిపోయాను. కొన్ని తింటుందా అంటే నిజంగా తినట్లేదు, తక్కువే తీసుకుంటుంది. అప్పటికంటే ఇంకా సన్నగా ఉన్నప్పటికంటే తక్కువే తీసుకుంటుంది. తను ఏం ఆకర్షించింది, కామెడీస్ ఏం చూసింది, ఒక లావు అమ్మాయిని పెట్టి నడిచేటప్పుడు లేకపోతే రకరకాల కింద పట్టడం ఇట్లాంటి చూపించి కామెడీ చేసే సీన్లు చూస్తుంది అది ఎక్కువగా. నిద్రపోయేటప్పుడు కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక ఇరవై ముప్పై సార్లు చూస్తూ నవ్వుకోవటం చేస్తుంది. తనకు తెలియకుండానే అది నచ్చింది అనుకుని ఈ ఆత్మ ఏం చేస్తుంది, తన శరీరాన్ని ఆ విధంగా పునఃసృష్టి చేసింది. ఇలా ఉంటది అనమాట. మనం అక్కర్లేని వాటిని ఎందుకు వదిలిపెట్టాలంటున్నాం? ఇప్పుడు నీ బంగారు భవిష్యత్తు కంటే ఎదుటి వాళ్ళని నవ్వించటం, ఎదుటి వాళ్ళని గేలి చేయటం, ఎదుటి వాళ్ళ విమర్శలు నీకు ముఖ్యమా? నువ్వు ఉన్న స్థానాన్ని హైయర్ స్టేజ్ తీసుకెళ్ళకోకుండా పక్కవాడు ఇల్లు కట్టుకుంటే ఓర్వలేకపోవటం, ఎవరైనా బాగుంటే తట్టుకోలేకుండా విమర్శించడం, ఎవరైనా ఒక పట్టు చీర కట్టుకుంటే మిగతా వాళ్ళు ఏడవటం, ఒక ఫంక్షన్ లో వేరే వాళ్ళని చూసి గుసగుసలు ఆడుకోవటం, ఇది దరిద్రమైన హ్యాబిట్ అన్నమాట. ఈ హ్యాబిట్ వదలకపోతే, ఈ ఇలాంటి నెగిటివ్ మనుషులతో కూడా మీరు కలిసి సావాసం చేస్తే లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అంటే మీకు ఇది నచ్చిందా అనుకుని ఎప్పుడు విమర్శలే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే ఇది లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక చేస్తుంటారు కొంతమంది. సో అమ్మాయిల్లో ఎంత విలువైన వాడు ఉన్నారో అంత ఇబ్బందికరమైన మనుషులు కూడా ఉంటారు. మనం ఎవరితో సావాసం చేయాలి? ఎప్పుడు గాసిప్స్ చెప్తూ ఆ పక్కింటి ఆవిడ పలానా అంటా అండి, ఇవన్నీ దేనికి ఉపయోగ ఉపయోగపడతాయి? మళ్ళా గాసిప్సే వస్తాయి చూడండి. మనం ఏం వింటామో, ఏం మాట్లాడతామో, ఏం చేస్తామో వాటినే పొందుతాం. ఇక్కడ లైఫ్ స్టైల్ మారాలంటే మన బుద్ధి మారాలి. బుద్ధి మారాలంటే మనకేం కావాలో దాని మీద ఫోకస్ చేయాలి. పక్కింట్లో గొడవలు, చుట్టాల్లో ఇట్లా అట్లా ఇలాంటి చెత్త అంతా ఆపేయాలి. కుదిరితే మంచి మాటలు మాట్లాడండి. చిన్నపిల్లలు పుట్టినరోజును చేసుకుంటుంటే ఒక చాక్లెట్ ఇచ్చి బెస్ట్ బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని, అలాంటి వాటికి కృతజ్ఞతలు చెప్పడానికి, అప్రిషియేట్ చేయడానికి, సన్మానించటానికి, ఎవరికైనా ప్రమోషన్ వస్తే మీకు వచ్చినట్టుగా ఆనందపడటం, ఎవరైనా ఇల్లు కడితే మీరు కట్టినట్టుగా ఆనందపడటం, ఎవరైనా నగలు కొనుక్కుంటే మీరు కొనుక్కున్నట్టుగా అంత సంతోషపడిపోతున్నప్పుడు విశ్వానికి అర్థమయ్యేది ఒక్కటే, నీకు కావాలా, ఓకే నీకు కూడా ఇస్తాను. ఈ సీక్రెట్స్ చాలా మందికి తెలియదు. అందుకే గురువు లేని విద్య గుడ్డిదే అంటారు. చాలా మంది అమాయకత్వంతో వాళ్ళు పెరిగిన వాతావరణమే గాని, అక్కడ రిలేషనే గాని, ఆ పేదరికం వల్ల గాని అట్లా తెలియకుండా వాళ్ళకి ఆ బుద్ధి వస్తుంది. కావాలని కాదు, చాలా మందికి తెలియకుండానే వస్తుంది. ఇలా కుళ్ళుకోకూడదు, ఇలా అసూయ చెందకూడదు, ఇలా వేరే వాళ్ళ గురించి టైం వేస్ట్ చేసుకుంటూ ఈ గాసిప్స్ మాట్లాడుకోకూడదు, వాటినే పొందుతామని వాళ్ళకి తెలియదు, నిజంగానే తెలియదు చాలా మంది. అందువల్ల అమాయకత్వంతో వాటిని మాట్లాడుకుంటుంటే శ్రద్ధగా వింటారు. వీళ్ళు ఒక మనీ మెడిటేషన్ చేసుకునే దాని మీద శ్రద్ధ కుదరదు. ఎందుకని? ఎప్పుడెప్పుడు గాసిప్స్ వినాలా, ఏ అమ్మాయి ఏం చెప్తుంది, అవునా నిజమా అని చెప్పి ఇది ఒక ఇంట్రెస్ట్ పెరిగిపోతా ఉంటది వాళ్ళు. తీరాఖరికి వాళ్ళ జీవితం ఎక్కడ ఉంటది? ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అభివృద్ధి ఉండదు. ఎందుకని? వీటి మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఎదుటి వాళ్ళ గురించి చెప్పుకోవటం, నవ్వుకోవటం, ఎవరినో చూసి కుళ్ళుకోవటం, లేకపోతే ఇంకా ఇట్లా ఇట్లా లేనిపోయి ఇప్పుడు చెప్పేవాడు ఏం చేస్తారు, ఒక చిన్న నరకంతా ఉంటే అక్కడ సమాచారం కొండంత చెప్తారు. పైగా నిన్ను తిట్టారు ఇట్లా అన్నారు, అసలు వాళ్ళు తిట్టను కూడా తిట్టరు నిజానికి. ఈ కథలు అనేవి ఇలా ఉంటాయి. వీళ్ళకి వాళ్ళకి పెట్టి వీళ్ళు సినిమా చూస్తూ ఉంటారు పక్క నుంచి. వాస్తవానికి వీళ్ళకి వాళ్ళకి ప్రేమ ఉంటుంది. మధ్యలో గాసిప్స్ అంటించేవాడు సునకానందం పొందడానికి లేనిపోయిన కథలు చెప్పి వీళ్ళ మధ్య వైరం సృష్టిస్తుంటారు. ఇలాంటి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అందుకని మీరు ఎలాంటి చెప్పుడు మాటలు వినటం మానేసి మనకేం కావాలో ఆ విశ్వశక్తితో మనలోని ఆత్మతో గొప్పగా కోరుకోవటం మీద దృష్టి పెట్టాలి. మీకు మీరు నచ్చితే, మిమ్మల్ని మీరు ప్రేమిస్తే, మీరు ఈ ప్రపంచంలో ఒక గొప్ప స్థాయిలోకి ఎదగాలనుకుంటే మీకోసమే ఆలోచించండి. వేరే గాసిప్స్ ప్రపంచంలో ఏం జరుగుతుందో వాటి మీద దృష్టి పెట్టకండి. ఫస్ట్ అది చేయాల్సింది మీరు.
తర్వాత ప్రేమగా మారిపోవాలి. ఒకవేళ మీకు ఎవరి మీద కోపం ఉంటే ముందే క్షమించేయాలి అందరిని. మనం ధనవంతులు అవ్వాలంటే, డబ్బు రావాలంటే, యంగ్గా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే మనస్ఫూర్తిగా క్షమించేయాలి. ఈ హృదయాన్ని ప్రేమతో నింపాలి. ఎంటీగా, ఖాళీగా, ఎలాంటి కుళ్ళు కుతంత్రం లేకుండా క్లీన్ చేసేసుకోవాలి హృదయాన్ని. అప్పుడు మనం చెప్పేవన్నీ కూడా పనిచేస్తాయి, విశ్వంలోకి సూటిగా వెళ్తాయి. డియర్ ఫ్రెండ్స్, ఇవన్నీ నేను చెప్పడానికి కారణం ఎవరినో ఉద్దేశించి కాదు. మనకి డబ్బు రావట్లేదని బాధపడుతుంటారు చాలా మంది. అసలు ఏంటోనండి, ఈ స్థలం అమ్ముదామంటే ట్రై చేస్తుంటే అమ్మ అమ్ముడవట్లేదని బాధపడుతున్నారు చాలా మంది. అలాగే నేను ఏం కోరుకున్నా జరగట్లేదండి అని బాధపడుతున్నారు. కారణం ఏంటి? మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి, మనల్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఎవరినైనా తెలియక కోప్పడి ఉంటే క్షమాపణలు చెప్పేసేయాలి. డైరెక్ట్ గా వెళ్ళి చెప్పమని కాదు, మీ రూమ్ లోనే మీరుండి నేను ఎవరి పట్ల అయినా తెలిసి తెలియక చేసిన తప్పులకు మనస్ఫూర్తిగా వారికి క్షమాపణలు చెప్తున్నాను అని మీరు గదిలోనే కూర్చుని మనస్ఫూర్తిగా విశ్వంలోకి క్షమాపణలు వదిలిపెట్టండి. హోపోనోపోనో ప్రేయర్ చూసుకోండి, మీ హృదయం ఎంత బాగుంటుందో చూడండి. ఇప్పుడు మన దేహంలో స్వార్థం లేకపోతే ఈ హృదయం కాంతివంతంగా ఎదుగుతుంది అనమాట. యంగ్గా ఉంటారు, అట్రాక్టివ్ గా ఉంటారు, కోరుకున్న అన్నిటిని ఆకర్షిస్తారు. ఈ హృదయంలో మలినాలు పెట్టేసుకుని ఈ దేహాన్ని పగతో, అసూయతో, కుట్రలతో పెట్టేసుకున్నప్పుడు ఆ దేహమే పాడైపోతుంది, అనారోగ్యం కారణమవుతుంది, లేనిపోని క్లాట్స్ ఏర్పడతాయి, గుండె జబ్బులు వస్తాయి, క్యాన్సర్స్ వస్తాయి, ఎన్నో వ్యాధులు చుట్టుముడతాయి. వాళ్ళకి తెలియదు ఆ విషయం. ఆ హృదయాన్ని శుద్ధి చేసుకుంటే చూడండి, ఒక గ్రంథంలో రాయబడి ఉంది ఏమని, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, ఆ విశ్వంలోకి వాడు కోరుకున్న కోరికలన్నీ వెళతాయని, వాళ్ళదే ఈ ప్రపంచం అని చెప్పేసి రాయబడి ఉంది. అంటే ఇది ఏ ఎవరికి వ్యతిరేకము కాదు. ఒక మంచి వాక్యాన్ని మనం తీసుకోవాలి, మంచి పనులు అలవాటు చేసుకోవాలి. ఈ ఆత్మకి ఒక దొంగతో అలవాటు అలవాటు అయితే ఏమవుతుంది, ఆ దొంగ లక్షణాలన్నీ పట్టుకుంటుంది, అది నచ్చాయనుకోని. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు చూడండి, ఎవరితో సావాసం చేస్తే ఆరు నెలలకి వాడు వీడవుతారంట. అందుకనే మనం విలువైన వాటితో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోలు చూస్తూ జ్ఞానాన్ని పొందటానికి ఎక్కువగా సమయం కేటాయించినప్పుడు ఇది ఈజీగా వస్తుంది అనమాట. పనికిరాని విషయాల పట్ల, మనకేమాత్రం ఉపయోగం లేని విషయాల పట్ల, ఎదుటి వాళ్ళని తిట్టడానికి, మోసం చేయటానికి, కుట్ర చేయటానికి, ప్రేమ పేరుతో రకరకాల ఈ కుట్రల వైపు వెళ్ళకూడదు. దాంతో ఆ వ్యక్తి జీవితమే పాడైపోతుంది. ఎవరిని మోసం చేయటానికో, స్కాముల పేరుతో, ట్రేడింగ్ల పేరుతో, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇలాంటి అలవాట్లు, అలాంటి వ్యక్తులు జోలికి కూడా వెళ్ళకూడదు. మన వల్ల ఎవరికైనా మేలు జరగాలి, ఎవరికి కూడా కీడు జరగకూడదు. కుదిరితే నువ్వు మేలు చేయి, లేదా మౌనంగా ఉండు అని ఇలాంటి విషయాలు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నప్పుడు జీవితం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎవరమైనా సరే జీవించినంత కాలం ఎదుటి వాళ్ళకి మన మాటల ద్వారా, చేతల ద్వారా మంచే జరగాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు అనవసరం. చాలా మంది అంటూ ఉంటారు, సార్ నేను ఒక్కడనే మంచిగా ఉంటే మరి వాడంతా చెడ్డగా ఉన్నారు కదా. మంచి ఒక పర్సన్ నుంచే స్టార్ట్ అవుతుంది ముందు. ఎప్పుడైనా సరే గొప్ప గొప్ప వాళ్ళు చూడండి, వాళ్ళ నుంచే మొదలైంది. మనం మనకెందుకు ఆ చెడ్డ ప్రవర్తన, చెడ్డ లక్షణాలు నీకెందుకు? నీ హృదయం నువ్వు బాగుండాలి కదా. విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా, ధనవంతుడిగా ఇతరులకు ఉద్యోగం ఇచ్చేలాగా నువ్వు ఎదగాలి కదా. వాడు ఎలా ఉంటే మనకెందుకు? బురద మురికి వాసనే వస్తుంది, సుగంధం సువాసనల వాసన వస్తుంది. ఏది ఎన్నుకోవాలో మనమే నిర్ణయించుకోవాలి. ఇతరులను అనుసరించేటప్పుడు ఈ వ్యక్తితో స్నేహం చేస్తే నాకేంటి లాభం, నా ఆత్మ ఏది ఆకర్షిస్తుంది, నేను ఎప్పుడు ధనవంతుడు అవుతాను, నేను ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాను, బాగుంటాను, పేరు ప్రఖ్యాతులతో ఉంటాను, ఇది మంచిదా కాదా నిర్ణయించుకోవాలి. ఎవరిని తిట్టడానికి, మోసం చేయడానికి, కుట్రలు పన్నడానికి ఒక్క సమయం కూడా, సెకండ్ కూడా కేటాయించకూడదు. అట్లాంటి స్నేహితులు ఇంట్లో ఉన్న సొంత రిలేషన్ అయినా సరే కట్ చేసుకోవాలి. అప్పుడే మనం బాగుపడతాం. డియర్ ఫ్రెండ్స్, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. జనరల్ గా ఈ సబ్జెక్ట్ లో చాలా మంది పేదరికంలో బాధపడుతున్నారు. కారణం ఏంటంటే ఇరిటేట్ అయిపోతున్నారు, అక్కర్లేని వచ్చేస్తున్నాయండి మైండ్ లోకి అంటున్నారు. మరి ఎందుకు వస్తున్నాయి? మనం ఆహ్వానించకుండా ఎందుకు వస్తాయి? వాటన్నిటిని కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసేసి ఫ్రెష్ వాటర్తో మొహం కడుక్కుని మనం మంచి వైపు ఫోకస్ చేయాలి. తెలియక చేసిన తప్పులన్నీ ఒప్పుకోవాలి, క్షమాపణ చెప్పాలి, హృదయ హృదయం శుద్ధి చేసుకోవాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీరు కళ్ళుతో దిష్టి తీసుకుని పడేపిచ్చేసుకుని, ఫ్రెష్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని, ఉత్తరముఖంగా కూర్చొని ప్రేమతో రిలాక్స్ రిలాక్స్ అని మూడు సార్లు అనుకొని చెప్పాలి. చాలా ఇష్టంగా చెప్పాలి. నేను నా చిన్ననాటి నుండి ఈ క్షణం దాకా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉన్నట్లయితే వాటన్నిటికీ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. అట్లాగే నా వల్ల ఎవరైనా ఇతరులకి పొరపాటు జరిగి ఉన్నా, నన్ను ఎవరైనా తెలియక మాట్లాడినా వాటన్నిటిని నేను క్షమిస్తున్నాను, వారికి కూడా క్షమాపణ చెప్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను అని చెప్పేసి ఆ హృదయాన్ని క్లీన్ చేసేసుకుంది. మనం పడుకుని ఏం కావాలో కలలు కంటూ పేరు ప్రఖ్యాతులతో ఒక మంచి వ్యక్తిగా, ఒక విలువైన లైఫ్ పార్ట్నర్తో, మంచి స్నేహితులతో, స్నేహితురాలతో, ఒక చక్కటి ఫ్రెండ్షిప్ కలిగిన వ్యక్తులతో, విలువైనటువంటి ఆ జ్ఞానం కలిగిన వాళ్ళతో సావాసం చేసినప్పుడు ఆ బుద్ధి కూడా మారిపోతుంది. మనమే మన జీవితాన్ని సరైన గాడిలో పెట్టుకోవాలి. డబ్బు ఆకర్షించాలి. కోరుకున్న జాబ్ అది కంపెనీ సీఈఓ అయినా సరే మీరు పొందుతారు. ఎందుకని? దాని మీద ఫోకస్ చేయగలుగుతారు. ఈ చెడు అంతా క్లీన్ అయిపోయినప్పుడు సూటిగా మీ కోరికల విషయంలోకి వెళతాయి. ఒక కంపెనీకి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ కంపెనీ సీఈఓగా మీరు కావాలనుకున్నప్పుడు ధ్యాస అంతా దాని మీద పెట్టినప్పుడు మీ ఆత్మతో మీరు మాట్లాడుతూ ఆ జాబ్ నాకు వచ్చేలా చేశావు, ఆ ఇంటర్వ్యూలో నేను సక్సెస్ అయ్యేలాగా అత్యంత అద్భుతంగా నా టాలెంట్ ని అక్కడ ప్రదర్శించి వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలా చేశావు, నీకు నా కృతజ్ఞతలని ఇంటర్వ్యూకి ముందే ముందు రాత్రి కలలు కంటూ అలా కోరుకుంటూ వెళ్ళాలి. వెళ్ళేదాకా హోపోనోపోనో ప్రేయర్ చెప్పుకుంటూ వెళ్ళాలి. అద్భుతాలు మీరు చూస్తారు.
ఇది ప్రతి ఒక్కరి జీవితం బాగుండాలని ఈ విషయాలను తెలియజేశాను. Thank you so much.